BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
డీఎస్సీ కాదు, మెగా డీఎస్సీ కావాలి. ఏబీవీపీ మారుతి అఖిల భారత విద్యార్థి పరిషత్ నాయకులు వంశీ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక వైయస్సార్ సర్కిల్ నందు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ విభాగ్ ఎస్ఎఫ్డి కన్వీనర్ మారుతి మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్ల జాడే లేదని, జాబ్ లెస్ క్యాలెండర్తో ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు చెవిలో పువ్వు పెట్టిందని, దగా డీఎస్సీ వద్దు, 26,000 పోస్టులతో కూడిన మెగా డీఎస్సీ కావాలని, డిఎస్సికి అర్హత వయసు 46 సంవత్సరాలు పెంచాలని, డిఎస్సి తయారీకి కనీసం 45 రోజుల సమయం ఇవ్వాలని, ఎన్నికల ముందు ఉద్యోగ నోటిఫికేషన్లు అని ఇది ప్రభుత్వానికి సిగ్గుచేటు అన్నారు. అలాగే 26,000 పోస్టులతో కూడిన మెగా డీఎస్సీ కావాలని డిమాండ్ చేశారు. కేవలం ఎన్నికల కోసమే ఎన్నికల ముందు ఈ వైసీపీ ప్రభుత్వం నిరుద్యోగులను మభ్యపెట్టడానికి ఈ నోటిఫికేషన్ ఇచ్చిందన్నారు. ఈ వైసీపీ ప్రభుత్వం సిద్ధమంటూ ప్రచారాలు చేసుకుంటున్నారని, విద్యార్థులు నిరుద్యోగులు కూడా మమ్మల్ని గద్దె దించేందుకు సిద్ధంగానే ఉన్నారని, త్వరలోని ఈ ప్రభుత్వం ఇంటికి వెళ్లే రోజులు దగ్గరలోనే ఉన్నాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ నాయకులు కృష్ణ, మల్లికార్జున, గోవర్ధన్, చందు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఏబీవీపీ అభివర్ణిస్తుంది. అలాగే నిరుద్యోగులకి ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని మెగా డిఎస్సి అని దగా డిఎస్సి రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క దగా డిఎస్సిలో విద్యార్థులు, నిరుద్యోగులు, సమాజం మొత్తం కూడా వాళ్ళు పెట్టుకున్న కలలు, ఆశలు అన్నీ కూడా నీరు గార్చే ప్రయత్నం ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తుంది. త్వరలోనే ఈ వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి నిరుద్యోగులంతా కూడా ఏకమై జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపే ప్రయత్నం చేయాలని ఏబీవీపీ కోరుతుంది. ఏబీవీపీ విభాగ్ ఎస్ఎండి కన్వీనర్.